ఇర్మియా గ్రంథము పదిహేనో అధ్యాయము పదహారో వచనాన్ని నేను చదువుతున్నాను. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. ఇక్కడ భక్తుడై ఉన్నటువంటి ఇర్మియా మాట్లాడుతున్న, ప్రవక్త అయిన ఇర్మియా మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, దేవుని యొక్క మాటలంట దొరకగా వాటిని భుజించాను అని అంటున్నాడు. భుజించాడు అని అంటే ఈ మాటలు శక్తి కలిగినవైతేనే కదా, ఈ మాటలు గొప్పవైతేనేగా గొప్పవైతేనేగా ఈ మాటలు ఘనమైనవైతేనే కదా నేను భుజించి తిని అని అంటున్నాడు. వాస్తవానికి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలంట జుంటె తేనె దారుల కన్నా మధురమైనవంట, మన సర్వ శరీరానికంట స్వస్థతనిచ్చేవంట, శక్తినిచ్చేవంట. జ్ఞానం లేని వారికి జ్ఞానము తెలివి కలుగు చేసేవి దేవుడు మాటలు. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే చెడ్డ మార్గాల నుంచి తప్పించి మంచి మార్గంలో నడిపించేవి దేవుడు మాటలు.